సెలబ్రిటీ జ్యోతిష్యుడిగా పేరు పొందిన venu swamy చాలా మంది సెలబ్రిటీల జాతకాలు చెప్పి చాలా ఫేమస్ అయిపోయాడు. గతంలో ram charan సతీమణి upasana గురించి కూడా జ్యోతిష్యం చెప్పాడు. దీంతో పాటు venu swamy మరో షాకింగ్ విషయం కూడా చెప్పాడు. క్లింకార తర్వాత upasana మరియు ram charan కు ఇంకో సంతానం ఉండకపోవచ్చు అన్నాడు అనమాట. ముఖ్యంగా మెగా ప్రిన్సెస్ క్లింకార కొణిదెల భవిష్యత్ ఎలా ఉంటుందో కూడా చెప్పాడు అనమాట ఈయన. అయితే ఓ కీలక విషయంలో మాత్రం venu swamy అంచనాలు పూర్తిగా తలకిందులైపోతున్నాయి. ఈ మధ్య ఆయన చెప్పేవన్నీ ఇలాగే తయారయ్యాయి. అయితే మెగా కపుల్ ram charan మరియు upasana మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. మరికొన్ని రోజుల్లో ఉపాసనకి జంట కవలలు పుట్టబోతున్నారని తెలుస్తోంది. దీంతో ఉపాసనకు సీమంతం ఘనంగా నిర్వహించారు. ఇక మెగా కుటుంబ సభ్యులతో పాటు కామినేని కుటుంబీకులు ఈ వేడుకకు హాజరయ్యారు. రెండోసారి తల్లిగా ప్రమోషన్ పొందనున్న ఉపాసనను మనసారా ఆశీర్వదించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు అయితే